ఈరోజు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఎన్టిపిసి నుండి బూడిద లారీలు 32 టన్నుల కన్నా అధిక లోడు తీసుకెళ్తున్నారు అని హుజురాబాద్ ఏరియాలో లారీలను ఆపి అధిక లోడు పోతుంది, దీనికి కారణం రవాణా శాఖ మంత్రి అని ఆరోపణలు చేయడం జరుగుతూ ఉన్నది. మరి బూడిద లారీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొదలైనాయా? టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఆ లారీలు వెళ్ళాయా లేదా ఒక్కసారి ప్రజలు గమనించాలి. మరి కౌశిక్ రెడ్డి గారు కూడా గమనించాలి. ఇసుకే లోడులు, బూడిదల లారీల లోడ్లు అధిక వెయిట్తో వెళ్తున్నాయని మరి అప్పుడు ఎందుకు నువ్వు ఆరోపణ చేయలేదు? ఇప్పుడు ఎందుకు ఆరోపణ చేస్తున్నావు? నువ్వు వారిని డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వలేదు, అందుకోసమే ఈ ఆరోపణలు చేస్తున్నావు. మరి 50 లక్షలు ముడుతున్నాయి పొన్నం ప్రభాకర్ గారికి అని చెప్తున్నావు కదా, నువ్వు నిరూపిస్తావా? ఆధారాలతో సహా నువ్వు నిరూపిస్తావా అని అడుగుతా ఉన్నా. పున్నం ప్రభాకర్ను అనే అర్హత నీకు లేదు. ఆయనను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలన్నా? అసలు ఈ తెలంగాణ రాష్ట్రం నుండే నిన్ను బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే నువ్వు తెలంగాణ ద్రోహివి, ఆయన తెలంగాణ పోరాట యోధుడు. ఆయనకు నీకు నక్కకు నాగలోకం ఉన్న తేడా ఉంది. ఆయన కాళ్లకున్న సిరి నీ ముఖానికి లేదు. ఆయన తెలంగాణ వీరుడు, పోరాట యోధుడు. నువ్వు తెలంగాణ ద్రోహివి, తెలంగాణ విద్యార్థులపై, తెలంగాణ ప్రజలపై రాళ్ళు రువిన గూండావి. నువ్వు తన గురించి మాట్లాడే హక్కు, అర్హత నీకు లేవని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక నుండి ఎప్పుడైనా కూడా మా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్పై ఆరోపణలు చేస్తే సహించేది లేదు. ఈ నియోజకవర్గంలో నిన్ను తిరగనీయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.